కడప జిల్లా బద్వేలు పట్టణంలో బుచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో బద్వేలు మున్సిపాలిటీ, అట్లూరు, గోపవరం, బద్వేలు రూరల్ మండలాలకు సంబంధించి కలలు నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధం ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడంపై సూచనలు చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MLC DC Govindareddy, MLA doctor Dasari Sudha, JAC regional coordinator Challa Madhusudan Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ బూత్ కన్వీనర్ల ప్రజాప్రతినిధులు, చైర్మన్లు, వైస్ చైర్మన్, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్, కోఆప్షన్ మెంబర్లు, బూత్ ప్రెసిడెంట్లు, కోర్ కమిటీ మెంబర్సు, గృహ సారథులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యాక్టివ్గా పార్టిసిపేట్ చేద్దాము. ఈ కార్యక్రమాలు ఏవైతే డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే గడప గడప మన ప్రభుత్వం తిరుగుతున్నప్పుడు అప్పుడు చాలా కష్టంగా తిరిగాం మనం. యాక్చువల్గా కాన్స్టిట్యున్సీ అంతా కూడా అన్నోళ్ళంతా అనేవాళ్ళు కష్టము తిరగాలంటే రోడ్డు. కానీ ఆ రోజు ఆ కార్యక్రమం చేశాము కాబట్టి ఈ రోజు మనకి చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే మనం ప్రజల్లోకి ఆల్రెడీ రీచ్ అయ్యాం. అదే మనం ప్రతిపక్షం చూస్తే మొన్న వరకు వాళ్ళ క్యాండిడేట్ అంటే వాళ్ళు ఏ పార్టీ ఏంటి అంతా సందిగ్ధమే. సో వాళ్ళకంటే మనం